జరుగుతున్న వ్యవహారాలన్నీ కూడా చాలా తలకిందులుగా ఉన్నాయి. ఏనాడు లేని విధంగా ఈరోజు కొత్తగా గుంటూరులో మరి అభ్యర్థి మార్పు ఎలాగైతే చిలకలూరుపేటలో జరిగిందో అలాగే గుంటూరులో కూడా అభ్యర్థిని మార్చడం. మరి ఎందుకు మార్చారు? రెండు పార్టీల్లోనూ మరి రెండు ప్రాంతాల్లోనూ ఎప్పుడు కూడా స్థానికులే పోటీ చేసేవాళ్ళు. మొట్టమొదటిసారిగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో కూడా స్థానికేతరులు వచ్చి పోటీ చేస్తున్నారని నేను అనుకుంటా ఉన్నాను. నాకు తెలిసినంతవరకు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్న వ్యక్తులే పోటీ చేశారు తప్ప ఇంతవరకు స్థానికేతరులు ఎవరూ కూడా పోటీ చేయలేదు. గతంలో నలభై యాభై సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి ఇక్కడ స్థిరపడి ఉండేవాళ్ళన్నా పోటీ చేస్తుంటారు, లేకుంటే ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళు పోటీ చేస్తుంటారు. ఇక్కడ పోటీ చేస్తానికి ఏదన్నా దారి వెతుక్కోవాల్సిన వ్యక్తి ఏమో చిలకలూరుపేట వచ్చారు. మరి అక్కడ పోటీ చేయాల్సిన గౌరవనీయులు మరి ఈరోజు మరి ఎవరినైనా మర్యాదపూర్వకంగా చెప్పడం మాకు అలవాటే తప్ప ఎవరిని దూషించడం అనేది మా దగ్గర ఉండదు. గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో, ఆపద్ధర్మ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్ రెడ్డి గారు మరి ఈరోజు చిలకలూరుపేటను నుండి పోటీ చేయలేక మరి అక్కడి నుండి ఇక్కడికి తరిమేయబడ్డా. ఇది వాస్తవం, ఎవరు కాదన్నా సోషల్ మీడియాలో డబ్బులు ఇచ్చి మనకు మనం డబ్బాలు కొట్టించుకోవడం అనేది ఒక ఆనవాయితీ అయిపోయింది. ఈ సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని అత్యధిక లైక్లు షేర్లు చేసుకున్నంత ఈజీగా ఓట్లు వేయించేసుకుందాం మోసం చేసి ప్రజలను అని చెప్పేసి అక్కడి నుంచి ఇక్కడ పారిపోయించిన వ్యక్తిని మరి అలాంటి వ్యక్తిని హీరో అని చెప్పి గుంటూరులో జరిగిన మీటింగ్లో ఆడమనిషిని అయినా కూడా నేను హీరో అనాలి అని చెప్పని మరి జగన్ రెడ్డి గారు ఎందుకన్నారో అర్థం కాలేదు. అందుకనే ప్రత్యేకంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజల్ని ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరపు నుండి, ఉమ్మడి కూటమి తరపు నుండి జనసేన పార్టీ మరి బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా మరి సోదరి మరి గల్లా మాధవి గారు వారికి మద్దతుగా ఈరోజు ఇక్కడికి వాస్తవంగా అక్కడి నుంచి హీరో గారు కొన్ని బుల్లెట్ పాయింట్స్ లాగా క్లియర్గా చెప్పడమే కాదు, ఈ సాఫ్ట్ కాపీ కూడా ఇస్తా కావాలంటే ప్రతి ఒక్కరూ పెట్టుకొని ఇవన్నీ జరిగినాయా లేదా, ఇవి జరగకపోతే అక్కడ ఎలాంటి అక్ర అక్రమాలు జరగకపోతే డైరెక్ట్గా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మీడియా మిత్రుల వారి యొక్క సమావేశంలో నుండి డైరెక్ట్గా నేను మీడియా నుండి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. మంత్రి ఆపద్ధర్మ మంత్రిగా ఉన్న విడదల రజనీ గారిని మరి గతంలో ఆవిడ గెలుపుకి ఇదే మల్లెల రాజేష్ అనే వ్యక్తి ఎంత కారణమో ఆమెని అడగండి, నియోజకవర్గ ప్రజలను అడగండి. అదే వ్యక్తిని ఏ రోజు ఏది ఆశించుకోకుండా, ఒక్క పని కూడా ఆవిడ ఆవిడ చేత నేను చేయించుకోకుండా ఐదు సంవత్సరాలు నేను పనిచేశానా లేదా, లోకల్ బాడీ ఎన్నికలతో సహా కలిపి నేను అడిగే వాటికి ఆవిడ దగ్గర సమాధానం ఉందా లేదా, చిలకలూరిపేట వచ్చి అక్కడ ఆమెని డైరెక్ట్గా సమాధానాలకి చెప్పమని అడగండి. జగనన్న కాలనీ భూముల్లో కోట్లాది అవినీతి జరిగిందా లేదా, ఇవి మమ్మల్ని కూడా, నన్ను సైతం ఆ భూముల వ్యవహారాల్లో బలి చేస్తే, ఆమెపై కే కేసు నాపై కూడా ఒక కంప్లైంట్ కోర్టులో ఇస్తే రిట్టు వేయగా ఆ రిట్టుని నేనున్నానని మరి మళ్ళీ మిగతా వారందరూ పెద్దలు వెళ్ళి ఆవిడ చేసిన దానికి మరి ఈ రోజున మల్లెల రాజేష్ని కూడా నువ్వు బలి చేయటం కరెక్ట్ కాదు అని చెప్పని మళ్ళీ తిరిగి ఎవరైతే వేశారో వాళ్లే మా ఇంటి పేరుకి మాకున్న మంచి పేరును చూసి వెనక్కి తీసుకున్నారు. ఇది వాస్తవం కాదా? ఇసుక మైనింగు కేవలం ఒక ప్రాంతంలో ముస్లింలు కాపులు ట్రాక్టర్లు పెట్టుకొని జీవనం సాగించేది ఒక పురుషోత్తపట్నం ప్రాంతంలో ఇసుకకు దాదాపుగా వెయ్యి రూపాయల పైన మరి ఇంకా ఎంతో డబ్బులు వసూలు చేసి వాళ్ళ పొట్టగొడితే కేసులు మళ్ళీ రాయించి వాళ్ళందరినీ ఇబ్బందులు పెడితే వాళ్ళందరూ ఆ ట్రాక్టర్లన్నీ అమ్ముకుని ఈరోజు ఒక్కొక్కరు కూలీలుగా వెళ్తా ఉన్న మాట వాస్తవం కాదా? మరి అలాగే మంత్రి పదవి కోసం రెండు వేల ఐదు వందల కోట్ల పైన మరి ఏదైతే గ్రానైట్ భూమి రెండు వందల మరి ఇరవై ఏడు పైచిలుకు ఎకరాలను జగన్ రెడ్డి బినామీ కంపెనీకి నువ్వు ఇప్పిస్తే నీ మంత్రి పదవి వచ్చింది, ఇది నిజం కాదా? అలాగే చాలా పెద్ద లిస్ట్ ఉంది బ్రదరు, మర్చిపోతాం అందుకని. మామూలుగా ఇల్లు, అపార్ట్మెంట్లు, షాపింగ్ మాల్స్ ఏది కట్టాలన్నా ఒక చిన్న షెడ్ వేయాలన్నా కంపల్సరీ టీపీఎస్, టీపీఓ మరి ఆ పోస్టులను అడ్డం పెట్టుకొని దాదాపుగా కోట్లాది రూపాయలు వసూలు చేసి సొంత ఇల్లు కట్టుకున్నారన్నది హండ్రెడ్ పర్సెంట్ నా ఆరోపణ. ఎందుకంటే నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు కూడా ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి దాదాపు అమ్మ ఎంత వసూలు చేశారమ్మా మీరు అని అడిగితే, సార్ నేను ఒక ఎనిమిదిన్నర కోట్లు ఇచ్చాను సార్ అన్నంది. ఆవిడ ఇప్పుడు ఒప్పుకోలేకపోయినా నాతో అన్నమాట. మరి అలాగా కేవలం ఒక సెక్షన్ నుంచి అంత వస్తే మిగతా సెక్షన్స్ నుంచి అంత వస్తాయి. ఇవి వసూళ్లు చేయటం అనేది ప్రతి ఒక్కళ్ళు సాధారణం అయిపోయిందన్న మాత్రం ఇది అనుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే మనం నమ్మి మన దగ్గర డబ్బు ఉంది, మాకు వ్యాపారాలు ఉన్నాయి, ఎంతోమందికి ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పి నమ్మబలికి నెల రోజులు ఖర్చు పెట్టి మిగతా నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ప్రజల్ని దారుణాతి దారుణంగా వ్యాపారస్తుల్ని, అన్ని రకాల వర్గాల వాళ్ళని హింసించే ప్రయత్నం ఈరోజు అక్కడ జరిగింది. మళ్ళీ ఇక్కడ ఎక్కడ జరిగిద్దా అని అవన్నీ జరగకూడదని ఖచ్చితంగా అడ్డుకోవడానికి మేమైతే ఎక్కడ దాకైనా రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మా నియోజకవర్గంలో చిలకలూరుపేటలో మద్యం దుకాణాలు, బార్ అండ్ రెస్టారెంట్లు నడిపిన మంత్రే లేడు, నడిపిన ఎమ్మెల్యే ఎవరు స్వతంత్ర తర్వాత లేరు. ఒక రెండు తప్ప, పదిలో రెండు తప్ప ఎనిమిది దాదాపుగా ఎన్నైనా కానివ్వండి, అక్కడ ఉన్న వాటిల్లో పదిలో రెండు తప్ప, అంటే రెండే రెండు తప్ప మిగతా అందరివి ఆ రెండు కూడా వీళ్ళ బినామీ, వీళ్ళ మనిషి. ఎనిమిది బార్ అండ్ రెస్టారెంట్లు కానీ ఎన్నుంటే అన్ని వైన్స్ కానీ ప్రతిదీ కూడా వీళ్ళ వీళ్ళవే. మొట్టమొదటి ఎమ్మెల్యే ఇంతవరకు ఏ ఎమ్మెల్యే నడపల. మరి అలాగే ఇంకా రేషన్ బియ్యం అనేది సహజంగా ఎవరో మనల్ని నమ్ముకుని ఉండే వాళ్ళ కోసం మనం ఇస్తాం. వాళ్ళ దగ్గర కూడా నెలకి వసూలు చేస్తే నేను ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు ఎవరు కూడా మా పార్టీ ఆఫీస్కి పంపించొద్దని అయితే నేను చెప్పాను. అందరూ మా నియోజకవర్గం ప్రజలే సాక్ష్యం దానికి. మరి అలాగే ఎన్నికల ముందు భూములు తాకట్టు పెట్టుకొని మరి కొంతమంది దగ్గర సహాయం పొంది ఎన్నికలు చేసుకున్న కుటుంబం ఎన్నికలు అయిపోయి మళ్ళీ తర్వాత ఈరోజు ఎన్నికలు వచ్చి రెండు వేల ఇరవై నాలుగుకు ముందు కోట్లాది రూపాయలు మరి ఎలాగొచ్చినాయి, ఆ నీళ్ళు ఎలా కట్టారు, అదేమంటే వ్యాపారాలు ఉన్నాయన్నారు, భారీ ఎత్తున అతి భారీ స్కామ్లన్నీ చేసి మరి మంత్రి పదవి కూడా తెప్పించుకొని అందులో అయితే రాష్ట్ర వ్యాప్తంగా జగన్ రెడ్డి గారి బినామీలకు మరి ఈవిడ సొంతానికి ఎన్నో స్కాములు చేశారని బయట ఎన్నో ఆరోపణలు అయితే ఉన్నాయి. నెల రోజులు దాదాపుగా ఈ నెల రోజులు డబ్బులు ఖర్చు పెట్టేది మరి ఈవిడ ఈవిడ డిపార్ట్మెంట్ తరఫున ఈవిడ బాధితులు ఎంతోమంది ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు అవుతా ఉన్నాయంటే ఏంది, ఈవిడ రూపాయి ఒక్కటి కానే కాదు. ఎవరైనా ఆ రూపాయి పెట్టినా కూడా ఆ రూపాయి కూడా డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా వస్తూ ఉన్నది బెదిరింపులు. ఎవరు కూడా మాకు తెలిసి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీ టికెటే, కానీ గుంటూరు ప్రజల్లో ఎందుకంటే ఇప్పుడు ఈ సీట్ ఎలాగైతే మేము అని చెప్పని ఒక కులం కార్డు వాడుకుంటూ తిరుగుతూ ఆ కులం మనుషులందరినీ ఆకట్టుకుంటూ ఏదో ఒక ప్రయత్నం చేయాలని చూస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా మా నియోజకవర్గంలో ఆర్య వైశ్యుల్ని అందులో వైస్ చైర్మన్గా ఎన్నిక నేను ఇస్తాను, నీకు చైర్మన్ ఇస్తానని చెప్పి ఏడు కోట్ల రూపాయలు అతని దగ్గర తీసుకుంటే మూడు కోట్లు తిరిగిచ్చి నాలుగు కోట్ల రూపాయలు ఇంకా ఇవ్వాల్సి ఉండి అతను కూడా మాతో పాటు డబ్బు కన్నా కూడా నా గౌరవం ముఖ్యం, దేవుడు ఉన్నాడు నేనని చెప్పని తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. దాదాపుగా ఎక్కడైనా ఒక కుటుంబం తేడాగా ఉంటుంది, కుటుంబంలో ఒక వ్యక్తి తేడాగా ఉంటాడు. ఇక్కడ విడదల రజనీ కుటుంబం మొత్తం తేడానే. అది తెలిసి ఇక్కడ ప్రజలకు కనీసం తెలియజేద్దాం, ఏదైనా మనం ముందు జాగ్రత్తగా ఉంటేనే మంచిది అన్న ఒక ఆలోచనతో ఇక్కడికి ప్రత్యేకంగా నేను కూడా ప్రత్యేకంగా అడిగి మరీ లోకేష్ బాబు గారిని గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి అబ్జర్వర్గా రావడం జరిగింది. ఎన్నికల ముందైతే వాళ్ళు ఏదైతే చేస్తూ ఉన్నారో ఎన్నికల తర్వాత అవి ఏమీ ఉండవు. మీరందరూ కూడా నిజంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మా ఊర్లో అయితే రాజస్థాన్ నుంచి మార్బుల్ కానీ మనం కొంటే అంతకన్నా డబల్ ఖరీదైంది చిలకలూరిపేటలో మార్బుల్ కొనాలంటే. డైరెక్ట్ రాజస్థాన్ నుంచి తెచ్చుకోవచ్చు. అధికారులకి అధికారులకి డబ్బులు ఏ డిపార్ట్మెంట్ అధికారిని నియమించుకోవాలన్నా, వాళ్ళ పరిపాలన చేయాలనుకునే దానికి కూడా వాళ్ళు నియమించుకోవాలన్నా డబ్బులు అడిగి మరీ డబ్బులు తీసుకొని మరీ నియమ నియామకాలు జరిగినాయి. నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నేను ఏ పక్షపాతం లేకుండా ఒక రెడ్డి కులస్తుడిని సీఏగా అపాయింట్ చేయించాను, మళ్ళీ ఒక బీసీ కులస్తుడిని సీఏగా అపాయింట్ చేయించాను. ఎక్కడా కూడా నేను నా కాపు కావాలి, లేకపోతే నాకే నాకు నా మనిషే ఉండాలి అని చూడాల. మరి అలాగా ఏదైతే బీసీ భవన్ కాపు భవన్ అని చెప్పేసి చిలకలూరిపేట ప్రజల్ని మోసం చేసి ఎప్పుడో సంవత్సరంన్నర క్రితం ముఖ్యమంత్రి ప్రోగ్రాంలో అనౌన్స్ చేయించి ఇంతవరకు కూడా ఆవిడ ఇక్కడికి వచ్చే వరకు కూడా ఆ భవన్కి సంబంధించిన స్థలాన్ని కేటాయించలేని పరిస్థితి విడదల రజనీది. ఎందుకంటే అది ఆ సెక్షన్లో ఆగిపోయింది, ఈ సెక్షన్లో ఆగిపోయింది. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎలా ఆగుతాయి? చేయించాలనుకుంటే నెల రోజుల్లో చేయించవచ్చు. కేవలం ఇక్కడ నాకు ఇంకా అవసరం లేదు, నాకు ఇక్కడ టికెట్ లేదు, యాభై వేలు పైచిలకు నా నేను డౌన్ఫాల్లో ఉన్నాను, నేను ఎలాగైనా సరే ఇక్కడ ఓడిపోతానని తెలుసుకొని గుంటూరు పశ్చిమ నియోజకవర్గాన్ని మరి ముందు నుంచే ప్రీ ప్రీ ప్లాన్డ్గా ఉన్నట్టున్నారు. ఇంటి స్థలం కొనుక్కొని మరి ఇల్లు కట్టుకుంటూ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ స్థానికురాలని చెప్పని ముఖ్యమంత్రి గారు మొన్న చెప్తా ఉంటే నవ్వొస్తూ ఉంది. మాకు కూడా తాడేపల్లిలో ఇల్లుంది, హైదరాబాద్లో ఇల్లుంది. నేను అక్కడ స్థానికుని అవుతానా? తెలంగాణలో పోటీ చేయొచ్చా ఎమ్మెల్యేగా? ఎంపీలు రావడం చూసాం. ఎమ్మెల్యేగా ఎవరైనా సరే స్థానికులే ఎక్కువగా ఉండేవాడు. నేను ఒకటే సూటిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఈరోజు సిద్ధం సభలకి నేనే ఉన్నా, నేనున్నప్పుడు సిద్ధం సభ చేశా, బస్సు నిండిపోయి వెళ్ళిపోయేవాళ్ళు. అది నా మీద, నాతో పాటు ఉన్న వ్యక్తులు, నాయకులు ఎవరైతే ఆ రోజున ఉన్నారో ఆ నాయకుల మీద ఉన్న గౌరవంతో ప్రతి ఒక్కళ్ళు వచ్చారు. మేము వచ్చిన తర్వాత నిన్న మేమంతా సిద్ధానికి నేను ఒక ఊరిలో ఎనిమిది బస్సులు పెడితే ఆ ఊరికి మూడు బస్సులు పంపిస్తే ఎక్కువైంది.
పరిస్థితి అది. ఎవరికి మీరు కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు? పది మందికి కండువాలు కప్పడం, ఈ కప్పిన కండువాల్లో ఆ పది మందిలో ఇద్దరు ఆల్రెడీ వాళ్ళతో ఉండేవాళ్ళు ఉంటారు, ఇద్దరు కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు, మిగతా నలుగురు వాళ్ళ చుట్టూ తిరిగే వాళ్ళకే వేయడం. మళ్ళీ ఇదే తంతు ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఇక్కడ ఎవరైతే వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేవారు, కన్స్ట్రక్షన్ వ్యాపారం చేసుకునేవారు ఎవరైనా కానీ, నేను నిజంగా మీ అందరికీ ఒకటే ఇదొక సూచన, మీరు నిజంగా మీ అందరికీ హెచ్చరిక ఇస్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు ఏ మాత్రం వాళ్ళ వలలో పడ్డారో ఖచ్చితంగా రేపు ఈ పశ్చిమ నియోజకవర్గానికి ఇక్కడ మనకి వాగులేదు, అది లేవు కాబట్టి ఖచ్చితంగా కన్స్ట్రక్షన్స్ వ్యాపారస్తులైన ఆర్యవైశ్యులు కానీ, జైన్లు కానీ, మార్వాడీలు కానీ, మరి ఇతర ఇతర వ్యాపారస్తులు కానీ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉంటే మనం ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని ఇంకోసారి ఇంకొక వ్యక్తి ఎవరో వచ్చి మోసం చేయాలన్నా చేయలేని పరిస్థితికి వీళ్ళకి చెంపపెట్టుగా ఒకే ఒక్క తీర్పుతో వీళ్ళకి ఓటనే మన ఆయుధంతో వీళ్ళందరినీ తరిమి కొడితే మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం, మన ప్రజలను మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. పార్టీలకు అతీతంగా ఆలోచించండి. ఎంతో సౌమ్యులు, మరి నిజంగా ఎంతో బాగా ఈరోజు అందరికీ సుపరిచితులైన మీ లోకల్ అభ్యర్థిని మరి గల్లా మాధవి గారిని మీరందరూ కూడా సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మరి కూటమి అభ్యర్థులే కాకుండా న్యూట్రల్గా ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మీరు ఒకే ఒక్క మాటతో నేను ముగిస్తాను. అది ఏంటంటే, మరి రెండు లక్షల యాభై మూడు వేల కోట్లతో జగన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు ఇచ్చారంటున్నారో అన్ని పథకాలు ఇస్తే మరి మనం అక్కడే తాడేపల్లి ప్యాలెస్ నుండి మరి మీరు మీ ఎన్నికల ప్రచారాన్ని కూడా మీ మీద నమ్మకం మీకుంటే ఎందుకు చేయలేకపోతున్నారు? ఎందుకు రాష్ట్రం అంతా తిరగాలి? ఎందుకు ఇంత కష్టపడాలి? మొత్తం మీ వెంటే ఉన్నారు కదా. ఎక్కడా కూడా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలని మనం చెప్పుకోవడమే కానీ మా చిలకలూరుపేట నియోజకవర్గం తీసుకున్నా మరి ఎక్కడ చూసుకున్నా కూడా నిన్న మరి ఉమ్మడి గుంటూరు జిల్లా జడ్పీ చైర్మన్ అభ్యర్థి గారు ఎంతో సౌమ్యులు, మరి వారి దంపతులు ఇద్దరు కూడా మరి రాజీనామా చేసి మరి వారంతరం వారు స్వచ్ఛందంగా రావడం జరిగింది. అంటే మరి గతంలో అలాగే వెళ్ళిపోవాలనుకున్న అభ్యర్థి గారు ఎవరైతే ఈరోజు మా మాజీ హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో బుజ్జగింపులు జరిగిన మాట వాస్తవం కాదా? మీరు ఎస్సీలకి గౌరవం ఇచ్చుంటే ఇలాంటి ఎన్నైతే మరి ఉన్నాయో ప్రతి ఒక్క అంశంలో ప్రతి ఒక్కటి బీసీలైనా ప్రతి ఒక్కటి బీసీ కార్పొరేషన్ల పేరుకే పెట్టారు తప్ప ఎక్కడైనా బీసీలకి సబ్ ప్లాన్ కానీ ఎస్సీలకి సబ్ ప్లాన్ కానీ మీరు ఎక్కడైనా కరెక్ట్గా అమలు పరచగలిగారా? సబ్ ప్లాన్ అంటే ఏంటి? సబ్ ప్లాన్ ద్వారా ఎంతోమంది తెలుగుదేశం పార్టీ హయాంలో మరి ఎంతోమంది వారి సొంత స్వయం ఉపాధిని కల్పించుకోగలిగారు. మరి అలాంటిది ఈ గవర్నమెంట్లో జరిగిందా?
మీరు పథకాలు ఇచ్చేది మేము కూడా ఇవ్వగలం. ఎందుకు అంటే రేపు రాబోయే ప్రభుత్వంలో chandrababu naidu గారు వందకి వంద శాతం ఏదైతే ఇక్కడికి ఎక్కడ ఏ ఏ పరిశ్రమలు పెట్టాలి, ఏ ఏ ప్రాంతాన్ని ఎలా డెవలప్ చేయాలి, రాజధాని అనేది ఆ కట్టడం వల్ల రాజధాని ప్రాంతం అభివృద్ధి వల్ల యాభై మూడు మంది దాదాపుగా రకరకాల వివిధ పరికరాలను తయారు చేసే కార్మికులు, మరి అలానే కర్షకులు అందరూ కూడా వారి జీవనోపాధిని మళ్ళీ తిరిగి పొందుతారు. ఈ ఐదు సంవత్సరాల్లో మరి ఆటోమొబైల్ ఫీల్డ్ కానీ ఏ ఫీల్డ్ కానీ ఏదైనా డెవలప్ అయిందా? ప్రతి ఒక్కటి ఇవన్నీ కూడా పదే పదే మనం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మాయపోతు మాయమాటలతో మరి మభ్యపెడుతున్న ఈ పేటీఎం బ్యాచ్ ఏదైతే ఉందో, నేను అక్కడ ఉండి నేను స్వయంగా చూసిన వ్యక్తిని కాబట్టి ఈ పేటీఎం బ్యాచ్ ఇచ్చే ప్రతి ఐడియాలు ఏదైతే ఉంటుందో, మేమంతా సిద్ధమైనా ఇంకో సిద్ధమైనా ఒక టైల్ ఎండ్ లాగా, ఒక హెలిప్యాడ్ లాగా, ఒక రన్వే లాగా తయారు చేసి దాని మీద నడుస్తూ మనం నమస్కారాలు చేయడం కాదు. ప్రజల మధ్యలోకి బస్సు వేసుకొచ్చి ఆ రోజున నువ్వు పంతొమ్మిది ఎన్నికలు అడిగినట్టు ఈ రోజు ఎందుకు అడగలేకపోతున్నావు? బస్సులో ప్రయాణమే తప్ప, ఎక్కడో ఒక చోట బయటికి రావడమే తప్ప, ఎక్కడైనా మొత్తం డిజైన్డే తప్ప ప్రజల్లో కష్టాలను నువ్వు ఎందుకు చూడలేకపోతున్నావు? రాష్ట్రం ఏంటి, ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, ఉపాధి ఎక్కడుంది? ఎవరో ఒక ఇరవై శాతం మందికి ఉపాధి ఉంటే మిగతా వాళ్ళందరికీ ఉన్నట్లు అనుకుంటున్నారా? ఉపాధి మీకు, మీ కుటుంబానికి, మీ చుట్టుపక్కల ఉంటున్న వాళ్ళకి, మరి ఎంతోమందికి సలహాదారులుగా మరి వాళ్ళకి పోస్టింగులు ఇచ్చి వాళ్ళకి శాలరీలు ఇచ్చి వాళ్ళందరికీ చేస్తే సరిపోతుందా? దారుణమైన అంశం ఏంటంటే మరి ముఖ్యంగా మీడియా వాళ్ళకు కూడా ఆంక్షలు విధించి మీడియాలకి మీడియా కూడా ఒక ఆంక్షలు విధించడం జరిగింది. అది మామూలుగా ఒక జీవోని తీసుకొచ్చి మీడియా మీద కూడా ఆంక్షలు పెట్టారు. మరి ఆ జీవోని తీసుకొచ్చి ఏదైతే పెట్టారని నేను అదే విన్నాను, మీడియా మీద ఏదైతే ఆంక్షలు పెట్టారో అలాంటి ఆంక్షలు కానీ ఎక్కడైనా నాకు మీడియా లేదంటూనే ఈరోజు కొన్ని ఛానల్స్ మీ కింద ఉన్నాయి, కొన్ని ఛానల్స్ మీ కింద లేకపోతే రెగ్యులర్గా ఒక ప్రోగ్రాం కూడా వస్తూ ఉంది. మరి ఎలక్షన్ కమిషను వారిని మేము విన్నవించుకునేది ఏంటంటే, ఏ ముఖ్యమంత్రి ఉన్నా కొద్ది గొప్ప పనులు జరుగుతాయి, వాటిని ఎలివేట్ చేస్తూ చేయనీయకూడదని, ఇలాంటి ప్రచారాలు తప్పుడు ప్రచారాల్ని కొన్ని చేయనీయకూడదని మేము విన్నవించుకుంటా ఉన్నాం. ప్రతిదీ ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో మమ్మల్ని ఏదైతే గురి ఇబ్బందులు గురి చేయాలని వారు నియమించుకున్న అధికారులను పెట్టుకొని మరి ఏదైతే చేస్తూ ఉన్నారో అధికారులకి నా యొక్క విన్నపం, నా విన్నపం ఏంటంటే వందకి వంద శాతం మేము ఎప్పుడు కూడా మీ మంచి కోరుకుంటాం. అధికారులందరూ కూడా మా అందరికీ సహకరించడం అనే కాకుండా అందరికీ ఇరుపక్షాలకి సమానంగా సహకరించండి. మీరు ఏదైతే సమానంగా సహకరిస్తారో అది ప్రజలు చూస్తే మీ మీద గౌరవం పెరుగుతుంది. ఈ యొక్క విన్నపాన్ని నేను మీడియా ముఖంగా చెప్పుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ, మరి తెలుగుదేశం పార్టీ పశ్చిమ నియోజకవర్గ మరి నాయకులందరికీ, అలానే మరి అభ్యర్థి గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
యువతకు రెండు లక్షల ముప్పై వేలు పైచిలుక ఉద్యోగాలు ఇచ్చానని చెప్తూ దగ్గర దగ్గరగా మరి గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరంలోనే అదేంటి అని అడిగితే వాలంటీర్ పోస్టులు ఇచ్చి వాలంటీర్ పోస్టుల ద్వారా మీరు చేస్తున్న సహాయం అన్నట్టు ప్రతి ఒక్కటి ఊదరగొట్టుకుంటూ మీరు చేస్తున్న ఈ అక్రమాలు ఆ వాలంటీర్ పోస్టులు అడ్డం పెట్టి యువతను మోసం చేస్తూ పరిశ్రమలు, వ్యాపారాలు, ఎంఎస్ఎంఈ సెక్టార్ని వీటన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేసి ఎక్కడా కూడా ఎటువంటి మంచి ప్రయోజనాలు కలగనీయకుండా యువతను ఇంత నిర్వీర్యం చేసిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అని ఎవరైనా సరే నిరాటంకంగా ఈజీగా చెప్పగలిగే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో మీరు ఎక్కడ తీసుకున్నా వైజాగ్తో సహా స్టీల్ ప్లాంట్ని కూడా మరి అమ్మేస్తూ ఉంటే స్టీల్ ప్లాంట్ని కూడా ఆ రోజున మరి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుండి మీరేం చేయగలిగారు? మీరేం చేయలేకపోయారు. రేపు పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మరి అలానే బీజేపీ ప్రభుత్వం ఏదైతే మాకు అండదండలుగా ఉందో మా కూటమి యొక్క మద్దతుతో రేపు రాబోయే ప్రభుత్వంలో chandrababu naidu గారు ఈ స్టీల్ ప్లాంట్ని మరి అలాగే మరి మనకి కావాల్సిన స్పెషల్ స్టేటస్ లాంటి హక్కులని అన్నింటినీ కూడా సాధించరాగలగడం కోసమే ఈరోజు ఉమ్మడి కూటమిగా తయారై ఈరోజు పోటీకి వెళ్ళడం జరుగుతూ ఉంది. రాబోయే యువతకి మేము ఇవ్వబోయే ఒకే ఒక్క నిజమైన మా పార్టీ తరఫున ఒక వరం ఏంటంటే, రాబోయే రోజుల్లో ఇంటికి ఒక ఉద్యోగం చొప్పునలాగా ఖచ్చితంగా చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ, అలాగే ఎవరైతే మళ్ళీ ఇంకా మేము చదువుకోవాలనుకునే వాళ్ళకు కూడా వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, మరి ఇంకా ఏదైనా వాళ్ళు పనిలో జాయిన్ అవ్వాలనుకున్నప్పుడు ఆ జాయిన్ అయ్యేంత వరకు నిరుద్యోగ భృతి అనేది ఇస్తూ ఉంటారు కాబట్టి. అలాగే ఇంకా నేను ఏదైతే మనం చెప్తా ఉన్నామో ఈరోజు ఉమ్మడి మేనిఫెస్టోది మరి అంతా కూడా కార్యాచరణ ఖచ్చితంగా ఎక్కడా ఫెయిల్ అవ్వకుండా, ఎందుకంటే ఈరోజు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ తీసుకుంటే రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఆన్లైన్లో జస్ట్ ఒక క్యూఆర్ కోడ్తో లేకపోతే ఒక స్కాన్తో మీ డాక్యుమెంట్ని మీరు పొందొచ్చు అని చెప్తా ఉన్నారు. కానీ అది మామూలుగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఎన్నో అవకతవకలు జరుగుతూ ఉంటాయి. అలాంటి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఇలాంటి సిస్టమ్ని తీసుకొచ్చి అందరి ఆస్తుల్ని మొత్తం కూడా ఒక సిస్టమ్ ద్వారానే ఆపరేట్ చేయగలిగే పరిస్థితి, మొత్తం కూడా అందరి ఆస్తుల్ని వాళ్ళ యొక్క గుప్పెట్లో తీసుకునే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా యువత గమనించుకొని, ఎందుకంటే ప్రతి ఒక్కరికి యువకులే ప్రతిదీ అర్థం చేసుకోగలరు. ఇంట్లో ఉన్న మన పెద్దలకి, మన ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి మనం ఇది తెలియజేసి యువత ముందుకొచ్చి ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన అక్రమాలను, అన్యాయాలను తెలియజేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని కోరుకుంటూ, ఇదంతా కూడా ఈరోజు మనం ఏముందిలే, ఈ ఇరవై ఎనిమిది రోజుల్లో మనం వెళ్ళి ఆగి మనం మనం తిరిగేదేముందిలే, మనం వెళ్ళి ఒక ఓటేసి వద్దాం, అది ఎవరికో ఒకరికి పడిద్ది, ఎవరికో ఒకరికి వేయిస్తారులే, వాళ్ళే వేస్తారులే అని నిర్లక్ష్యం చేస్తే మనం చాలా భారీ మూల్యాన్ని చెల్లించు చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఇదేదో మేమేదో ఎవరి మీదో కోపంతో లేకపోతే ఎవరి మీదో ద్వేషంతో వచ్చింది కాదు. కేవలం మా ఊరి ప్రయోజనాల కోసం అంటూ మేము మొదలుపెట్టాం. మరి రాష్ట్ర ప్రయోజనాల కోసం అంటూ ప్రతి ఊర్లోనూ జరుగుతానే మాలాగే ఉంటారు. ఈ ఊర్లో మా ఊరి మనిషి ఇక్కడికి వచ్చి ఇక్కడ చేస్తున్న మోసాలను మేము చూడలేక, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళను ముఖ్యంగా ఓన్లీ మీడియాని మెయింటైన్ చేయడానికి ఉండటానికి తప్ప ఐదు సంవత్సరాలు మా నియోజకవర్గంలో మీరందరూ వచ్చి చూస్తే ఎన్ని ఇబ్బందులంటే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, మరి లేకపోతే ఇంకోటి కానీ, వేరేది ఏ మనిషికి ఒక రూపాయి సహాయం కానీ చేసిన దాఖలాలే లేవు. ఇక్కడ మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఒక్క రూపాయి కూడా కాపు భవన్కి కానీ, బీసీ భవన్కి కానీ, బీసీల సంక్షేమానికి కానీ, ఎస్సీలకి కానీ, క్రిస్టియన్లకు కానీ ఎక్కడ వాళ్ళ భవన్లకి ఒక్క రూపాయి కూడా ఇవ్వని ఏకైక కుటుంబం. ఇవన్నీ చేసిన మేము మేము మామూలుగానే ఉన్నాం. మమ్మల్ని అందరినీ వాడుకొని మోసం చేసిన వ్యక్తులైతే బ్రహ్మాండంగా మరి మంత్రులు అవుతున్నారు, మరి ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇదంతా కేవలం వాళ్ళని పెంచి పోషిస్తున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి యొక్క ఆలోచన నుంచి పుట్టే వాళ్లే వీళ్ళంతా. వాళ్ళ ఆయన ఆలోచన తీసుకొని బ్రహ్మాండంగా వీళ్ళు ఇంకా ఎక్కువగా తయారవుతూ ఉన్నారు. అందుకని దయించి మన నియోజకవర్గాన్ని మనం కాపాడుకోవాలి అనే ఒక ఆలోచనతో మరి ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు ఓటు వేయడం ఏముందిలే అని అనుకోకుండా దేశ విదేశాల్లో ఉన్న, పక్క రాష్ట్రాల్లో ఉన్న, పక్క జిల్లాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఓటుని వినియోగించి మీ యొక్క సంఘీభావాన్ని మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసం, రేపు రాబోయే మన భవిష్యత్తు అభివృద్ధి కోసం, మన పిల్లల అభివృద్ధి కోసం మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ, నిజంగా మీడియా మిత్రుల ద్వారా ఈ అవకాశాన్ని, నాకు ఇంత మంచి అవకాశాన్ని మొదటి రోజు మీడియా మిత్రులందరూ ఎంతో వెయిట్ చేసి నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని తెలియజేసుకుంటాను. మా దగ్గర మరి సీటీ సీటు ఇప్పించే దాని విషయంలో కూడా మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కాదా? నాకు ఇంత డబ్బులు ఇచ్చేస్తే మొత్తం నేనే చూసుకుంటానని చెప్పి మొదట ఒక ఆరు కోట్లు అడిగి, తర్వాత మళ్ళీ ఇంకొక మూడు కోట్లు అడిగి మా దగ్గర నుండి సరే ఆస్తులు ఉన్నాయి కదా నేనే తాకట్టు పెట్టించి నేనే డబ్బులు తెప్పిస్తాను అని చెప్పి డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కాదా? గతంలో కూడా ఇప్పుడే కొన్ని రోజుల్లోనే నీకు డబ్బులు చెల్లిస్తానని చెప్పి మళ్ళీ మా దగ్గర డబ్బులు తీసుకున్న మాట వాస్తవం కాదా? ఇలాగా తీసుకున్న డబ్బుల్లో తిరిగి అడిగినప్పుడు మా మీద ఏదో ఒక ఇబ్బందులు క్రియేట్ చేయాలని ఎలక్షన్లో నుంచున్నాడు కాబట్టి ఎలక్షన్స్ని అడ్డం పెట్టుకొని మా దగ్గరికి రావాలి, మా మా పేరు ఎత్తాలి, మా పేరు ఎత్తకుండా అతను ఎలక్షన్ చేసుకుంటాడా, ఎలా చేసుకుంటాడు, మా పేరే లేకుండా అక్కడ ఎలక్షన్ జరుగుతూ ఉంది, అతనికి మంచి పేరు వస్తూ ఉంది అని చెప్పి కేవలం కుట్ర పన్ని నన్ను ఇబ్బందులకు గురి చేస్తే ఈ పంచాయతీకి కూడా మరి నన్ను ఆవిడ్ని కూర్చోబెట్టి కాంప్రమైజ్ చేయాలని ట్రై చేస్తే నేను ఇలాంటి ఒక క్యారెక్టర్లెస్ పర్సన్తో నేను పొర్రపాటు కూడా చేతులు కలపను. వాళ్ళ అవసరం లేదు, వాళ్ళ కుటుంబ ఓట్లు కూడా నాకు అవసరం లేదు. నాకు మా కుటుంబం నుండి నాకున్న పేరుకి.